Hello friends, welcome to R R foods. ఈరోజు మన వీడియోలో high protein rich moong dal and ragi dosa, super healthy and crispy dosa అండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా మనం ఒక బౌల్ని తీసుకుని ఒక హాఫ్ కప్ పెసలు వేసుకుందామండి. అదే కప్పుతో హాఫ్ కప్పు రాగులను కూడా వేసుకుందామండి. ఈ రెండింటిని ఫోర్ టు ఫైవ్ టైమ్స్ బాగా వాష్ చేసుకుందామండి. వాష్ చేసిన తర్వాత తగినన్ని నీళ్లు వేసుకుని ఎయిట్ అవర్స్ నానబెట్టుకుందామండి. మిల్లెట్స్ని ఎయిట్ అవర్స్ నానబెట్టుకోవడం వల్ల అప్పుడే దానిలో ఉన్న పోషకాలు వస్తాయండి. రాగులు ముఖ్యంగా మనకి బరువు తగ్గడానికి రాగులలో పాలీఫెనాల్స్ అనేవి ఎక్కువగా ఉంటాయండి. ఈ పాలీఫెనాల్స్ అనేవి బ్లడ్ షుగర్ లెవెల్స్ని తగ్గించడానికి సహాయపడుతూ ఉంటాయి. ఎవరైతే షుగర్ లెవెల్స్తో బాధపడుతున్నారో వారికి బాగా ఉపయోగపడతాయండి. ఎదిగే పిల్లలకు బ్రెయిన్ డెవలప్మెంట్కి, ఎనర్జీ కోసం, స్టామినా బిల్డప్ చేయడానికి ఇవి బాగా ఉపయోగపడతాయండి. పప్పులన్నిటిలో బెస్ట్ పప్పు అంటే పెసరపప్పేనండి. చాలామందికి ఒక భ్రమ ఉంటుందండి, పెసరపప్పు అరగదు అని. చాలా తేలికగా డైజెషన్ అవుతుందండి ఇది. ఎటువంటి అనారోగ్యాన్ని ఇది కలిగించదండి. అనారోగ్యం ఉన్నవారు కూడా దీన్ని తీసుకోవచ్చండి. వాతం, దోషం, పిత్తం మూడు దోషాలలో ఏ దోషాన్ని ఇది పెంచదండి. ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి. షుగర్ పేషెంట్లకు కూడా ఇది చాలా మంచిదండి. పొట్టలో ఉన్న కొవ్వును కరిగిస్తుంది, గుండెపోటు రాకుండా చేస్తుంది, పక్షవాతం రాకుండా చేస్తుంది. ఇలా రాగుల్లో, పెసల్లో కూడా అనేక పోషకాలు ఉన్నాయండి. ఇప్పుడు మనం వీటిని మూత పెట్టి పక్కన పెట్టేసుకుందామండి. ఎయిట్ అవర్స్ తర్వాత ఒకసారి మూత తీసుకుని మళ్ళీ ఒకసారి బాగా వాష్ చేసుకుని ఒక మిక్సీ జార్ తీసుకుని రాగుల్ని, పెసల్ని కూడా మనం మిక్సీ జార్లో వేసేసుకుందామండి. వీటిలో చిన్న అల్లం ముక్క, రెండు పచ్చిమిర్చి, మూడు వెల్లుల్లి రెబ్బలు, పది మిరియాలు, కొద్దిగా సాల్ట్, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. ఈ పిండిని ఒక బౌల్లో వేసేసుకుని వన్ టేబుల్ స్పూన్ వరిపిండి వేసి పిండి అంతా బాగా కలిసేటట్టు కలిపేసుకుందామండి. ఈ దోశని క్యాస్ట్ ఐరన్ పాన్ మీద వేసుకుందామండి. స్టవ్ మీద పాన్ పెట్టుకుని పాన్ బాగా హీట్ అయిన తర్వాత కొన్ని నీళ్లు చిలకరించి కాటన్ క్లాత్తో బాగా తుడుచుకుని ఒక గరిటెడు పిండి తీసి దోశ వేసుకుందామండి. ఇప్పుడు ఈ దోశ పైన మనం తురుము పెట్టుకున్న పచ్చి కొబ్బరి తురుముని కొద్దిగా జీలకర్ర వేసుకుందామండి. కొబ్బరి తురుము వేసుకోవడం వల్ల దోశ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని దోశ చుట్టూ నెయ్యి అప్లై చేసుకుందామండి. నెయ్యి కాకుండా మీరు ఆయిల్ అయినా అప్లై చేసుకోవచ్చు. దోశ ఎర్రగా కాలేంత వరకు బాగా కాల్చుకుందామండి. దోశ రెడీ అయిపోయిందండి. ఈ దోశను మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. మళ్ళీ ఇంకొక దోశ వేసుకోవడం కోసం మనం కొద్దిగా నీళ్లు చిలకరించుకుని బాగా తుడుచుకుని మళ్ళీ ఒక గరిటెడు పిండితో పలుచగా దోశను వేసుకుందామండి. ఈ దోశల పిండికి ఫెర్మెంటేషన్ అవసరం లేదండి, ఇన్స్టెంట్గానే వేసుకోవచ్చు. ఈ దోశలో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ తరుగు, కొద్దిగా జీలకర్ర వేసుకుందామండి. దోశ చుట్టూ నెయ్యి అప్లై చేసుకుని దోరగా కాలిన తర్వాత ఈ దోశను కూడా మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఈ దోశల్ని కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకుందామండి. ఈ దోశలు రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి, షుగర్ పేషెంట్లకి ఇవి బాగా ఉపయోగపడతాయండి. ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.